నేను మొత్తం పోదాం పోదాం అయితే అంతే వాషింగ్టన్ సిటీ.
Welcome to the live class. Soumya ఒకసారి లైవ్ ఓపెన్ చేసి చూడు, వాయిస్ క్లియర్గా వస్తుంది కదా నేను ఫోన్లో? యా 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 యూట్యూబ్లో. సో 10th class mathematics విద్యార్థుల కోసం లైవ్ కండక్ట్ చేస్తున్నాను. సో వేరే సౌండ్స్ వచ్చిందంటే మాకు ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. మ్యూట్లో పెట్టేసి తర్వాత మళ్ళీ ఆన్ చేసి చూడాలి. లోడ్ అవుతుందా live? Hi hi everyone, hello, hi hi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అవుతుంది యూట్యూబ్లో వీడియోస్ పెట్టి. త్వరలో యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేయబోతున్నాను మళ్ళీ. Hi hi hi. Maths ఏం రాదు సార్, రేపు ఎగ్జామ్ ఉంది, అందుకోసమే కదా ఇంతకుముందు వీడియో పెట్టాను, మీరు చూస్తారా అని చెప్పి మళ్ళీ లైవ్ క్లాస్లోకి వచ్చాను నేను. సో నా వాయిస్ క్లియర్గా ఉందా? నా వాయిస్ క్లియర్గా ఉందా అందరికీ? ఒక్క నిమిషం వెయిట్ చేయండి, వెయిట్ చేయండి ఒక్క నిమిషం. సెట్టింగ్స్ అసలు చాలా లైవ్లోకి వచ్చి అసలు చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను కరెక్ట్గా ఉందా లేదా అనేది. రైట్, చాలా డిస్టర్బెన్స్ ఉంది కదా. ఓకే, యాక్చువల్గా 10th class వాళ్ళ కోసం నేను ఇప్పుడు 24 అవర్స్ ఆన్లైన్లో ఉంటున్నాను. 24 అవర్స్ అంటే full day. So full day ఆన్లైన్లో ఉంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వండి. ఇంతకుముందు ఒక షార్ట్ పెట్టాను నా ఛానల్లో, ఆ షార్ట్ చూడండి, అందులో డీటెయిల్స్ ఉన్నాయి. ఆ షార్ట్ కింద మీకు ఒక లింక్ ఉంటుంది, లింక్ క్లిక్ చేస్తే నాకు వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. సో మీకు ఒక గ్రూప్ లింక్ పంపిస్తాను, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. నేను ఇప్పుడు మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ లైవ్ క్లాస్ కండక్ట్ చేస్తాను, ఒకసారి మొత్తం రివిజన్ చేస్తాను. సో అది మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ప్లీజ్ సార్, సో ఉంది షూర్ షార్ట్ క్వశ్చన్స్ చెప్తారా? ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని అడుగుతున్నారు కానీ ఒక్కరైనా మ్యాథమెటిక్స్ నేను పర్ఫెక్ట్గా నేర్చుకుంటానని అడుగుతున్నారా? ఎవరు అడగట్లేదు. ఎగ్జామ్ ముందు మాత్రమే మెసేజ్ చేస్తున్నారు తప్ప at least next year 10th class వెళ్ళే వాళ్ళైనా ఇప్పటి నుంచి క్లియర్గా అడిగే ప్రయత్నం చేయండి. అమ్మ లైట్ ఆన్ చేయి, లైట్ ఆన్ చేయి, బటన్ ఉంటుంది. సో రేపు ఎగ్జామ్ ఉంది, ఫుల్ మార్క్స్ కట్టి పాస్ అయినా మీకు పైన పైన బటన్ ఉంటుంది చూడు అక్కడ వెనకాల బటన్ ఉంటుంది. బటన్ ఉందా? ఆన్ చేయాలి. యా ఓకే, లైట్ లేదు ఇప్పటిదాకా. So your voice is clear. Okay, fan కొంచెం తగ్గించి ఏసీ రిమోట్. Yeah okay okay, time లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్. సరే, మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి నా నెంబర్కి. నా ప్రతి వీడియోలో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. లేదా ఇంతకుముందు ఒక షార్ట్ పెట్టాను, అది చాలామంది చూడలేదు కాబట్టి లైవ్లోకి వచ్చి చెప్తున్నాను మళ్ళీ. దానికి మెసేజ్ చేయండి. నేను ఈరోజు ఫుల్ డే మీకు వాట్సాప్లో అందుబాటులో ఉంటాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను అడగవచ్చు. అలాగే రివిజన్ కూడా చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా చూసారా షార్ట్ చూసారా? నా వీడియోస్ అన్నీ చూసారా? 10th class సంబంధించినవన్నీ ఆల్రెడీ ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు మెసేజ్ చేస్తున్నారు వాట్సాప్లో. సో వాళ్ళకి నేను ఆల్రెడీ వాయిస్ మెసేజ్ ద్వారా డౌట్స్ క్లారిఫై చేస్తున్నాను. ఓకే, లేదా లైవ్ క్లాస్ ద్వారా కూడా నేను డౌట్స్ క్లారిఫై చేస్తాను. లైవ్ క్లాస్ లింక్ నేను పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. అండ్ షార్ట్ వీడియో మీరు లైక్ చేసి షేర్ చేయండి వీళ్ళంత ఎక్కువ మందికి. సమ్మర్లో కూడా ఒక special 10th class batch start చేస్తున్నాను. ఇలా ఎగ్జామ్స్ టైంలో ఇబ్బంది పడే బదులుగా ఈ సమ్మర్లో కనుక మీరు బేసిక్స్ అన్ని నేర్చుకుంటే అప్పుడు 10th class మీరు ఓన్గా చేయగలుగుతారు. ఇలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కోసము, ఇంపార్టెంట్ లెసన్స్ కోసము వెతకాల్సిన అవసరం ఉండదు. ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా మీరు సొంతంగా చేసే విధంగా మీకు ప్రిపేర్ అయ్యే విధంగా నేను చేస్తాను. ఓకేనా? సో ఏ క్లాస్ చదువుతున్నారు మీరు? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. 10th class చదువుతున్నారా లేకపోతే ఇంకా వేరే క్లాస్ పేరెంట్స్ పిల్లలు ఎవరున్నారు లైవ్లో? మ్యాథ్స్ ఎగ్జామ్కి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి. అందరూ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు కానీ బేసిక్స్ రాకుండా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మాత్రం చదివితే మాత్రం ఏం లాభం, బట్టి పడితే ఏం లాభం? సరే, ఇప్పుడు ఎగ్జామ్ కోసం మీరు ఏదో ట్రై చేయండి, కానీ నాకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటే ఏం తెలియదు. నేను అన్నీ చదివేవాడిని నా స్కూల్లో ఉన్నప్పుడైతే. ఓకే, రే నాన్న సౌండ్ తక్కువ పెట్టండి రా, ఇక్కడికి వినబడుతుంది మళ్ళీ రీసౌండ్. రైట్. సో నాకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంటే ఏమీ తెలియదు. నా దృష్టిలో ఏ క్వశ్చన్ ఇచ్చినా చేయగలిగే విధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. అది నా టీచింగ్ మెథడాలజీ. కేవలం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎగ్జామ్ కోసం మార్కుల కోసం చదివే వాళ్ళని నేను చెప్పలేను, వాళ్ళకి టీచ్ చేయలేను. ఓకేనా? సబ్జెక్ట్ కోసం చదివే వాళ్ళైతే నేను తప్పకుండా టీచ్ చేస్తాను. ఓకే, అట్లీస్ట్ ఎవరికైతే బేసిక్స్ రావో ఈ ఎగ్జామ్స్ తర్వాత అయినా, ఈ 10th class exams అయిపోయిన తర్వాత సమ్మర్లో అయినా మీరు నన్ను ఫాలో అవుతుండండి యూట్యూబ్లో, లేదా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీ గ్రూప్ లింక్ పంపిస్తాను. బేసిక్స్ అన్ని స్టెప్ బై స్టెప్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా?
Just minute. Yeah, ఇంకా ఎలా ఉన్నారు అందరూ? 10th class students అయినా మీరు జాయిన్ అయిన వాళ్ళు? షార్ట్ చూడండి, ఒక షార్ట్ అప్లోడ్ చేశాను నేను 10th class సంబంధించి. ఈరోజు ఫుల్ డే నేను ఆన్లైన్లో అందుబాటులో ఉంటాను. వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీ గ్రూప్ లింక్ వస్తుంది, గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకు ఫోటో తీసి పంపించండి, మీకు వాయిస్ మెసేజ్ ద్వారా కానీ లేదా లైవ్ క్లాస్లో కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఆ విషయం చెప్పడం కోసమే లైవ్లోకి వచ్చాను. మీ కామెంట్స్ నాకు కనబడట్లేదని చూస్తున్నా. ఏది కామెంట్స్ ఎక్కడ ఉన్నాయి? లైవ్ చాట్ పేపర్ లీక్ ఉందా? ఏముంది, అన్ని చోట్ల కాపీ కొట్టి పాస్ అవుతున్నారు, దానికి మళ్ళీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎగ్జామ్స్ అంటారేంటి? 10th క్లాస్లో 90% అబోవ్ పాస్ పర్సంటేజ్ ఉంటే ఇంటర్లో 50% ఉంటుంది. ఎందుకంటే అందరు కాపీ కొట్టి పాస్ అయిపోతున్నారు. అంత టైం పైన ఎగ్జామ్ కోసం మార్కుల కోసం మాత్రం చదువుతారు, నన్ను అసలు ఫాలో అవ్వకండి, నా ఛానల్ మీకు సూటబుల్ కాదు. సబ్జెక్ట్ కోసం నేర్చుకోవాలనుకుంటేనే, సబ్జెక్ట్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటేనే ఉపయోగపడుతుంది. How about you? I'm fine sir. Maths ఏం అర్థం రాదు సార్, రేపు ఎగ్జామ్ ఉంది. మరి ఎగ్జామ్ ముందే సెర్చ్ చేస్తే ఎట్లా తమ్ముడు? ఇన్ని రోజుల నుంచి సెర్చ్ చేయొద్దా? ఇప్పటికి చాలా వీడియోస్ చేశాను, అవన్నీ చూస్తే అసలు 10th class మీరు ఓన్గా చేసుకోవచ్చు. సమ్మర్లో నేర్చుకుంటాము, వెరీ గుడ్ వెరీ గుడ్. సమ్మర్లో నేర్చుకుంటా అన్న వాళ్ళు ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. చాలా లైవ్కి వచ్చి అసలు ఎంత చేంజ్ అయిపోయింది లైవ్. Right right. So ఆలస్యం చేయకుండా వాట్సాప్లోకి వచ్చేసాను. జస్ట్ ఆ వాట్సాప్లో సపోర్ట్ అందిస్తానని చెప్పడం కోసం మాత్రం ఈరోజు ఫుల్ డే మీకు ఆన్లైన్లో ఉంటాను, నేనే రిప్లై ఇస్తానని చెప్పడం కోసం రావడం జరిగింది. ఓకేనా? సో వాట్సాప్లోకి వచ్చేసేయండి. మీకు అన్ని క్లాసెస్, అన్ని చాప్టర్ రివిజన్తో పాటు క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనం ఎట్లా ఆలోచించాలి ఏంటని చెప్తాను, ఎగ్జామ్లో ఎట్లా రాస్తే మీకు మార్క్స్ వస్తాయని చెప్తాను. ఓకేనా? ఇప్పుడు మధ్యాహ్నం కానీ లేకపోతే ఈవినింగ్ కానీ లైవ్ క్లాస్ కండక్ట్ చేస్తాను. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఆ షార్ట్ అయినా ఎక్కువ మందికి షేర్ చేస్తే ఎంత ఎక్కువ మంది జాయిన్ అయితే అంత ఎక్కువసేపు మీకు టైం కేటాయించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? రైట్, మరి ఉంటాను. ఇంకా ఏదైనా అడగాలనుకుంటున్నారా? కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
క్వశ్చన్స్ ఐడెంటిఫై చేయడం రాదు అని వీడియోస్ 4th 5th time చూసా. ఓకే ఫైన్. మరి కొత్త వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వట్లేదు. సో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే లైవ్ కండక్ట్ చేయడం జరిగింది. మళ్ళీ లైవ్లోకి వస్తాను ఈ మధ్య, ఇక్కడ నుంచి రెగ్యులర్గా ఆన్లైన్లో ఉంటాను. యాక్చువల్గా వాట్సాప్లో అయితే ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నాను అందరికీ. యూట్యూబ్ ఎక్కువగా నేను ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. చాలా యూట్యూబ్ వీడియోస్ ఆపేసి మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తాను తప్పకుండా. బట్ వాట్సాప్లో ఫాలో అవుతుండండి ఖచ్చితంగా. అందరికీ ఎప్పుడు నేను లైవ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాను రెగ్యులర్గా. చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, సొంతంగా నేర్చుకుంటున్నారు టెక్స్ట్ బుక్ చదివి. సో మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా నేను తప్పకుండా మీకు అందిస్తాను. మ్యాథ్స్ కా సార్? మ్యాథమెటిక్స్కే, ఓన్లీ మ్యాథమెటిక్స్. ఓకే రైట్, మరి ఉంటాను, bye. How to end this live? Want to stop stream? Yes.